Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు ఏపీయూడబ్ల్యూజే నాయకులు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఖండే శ్యామ్ సుందర్లాల్, గౌరవ సలహాదారు జనార్దన్ రెడ్డి, కనకరాజు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మధుబాబు, ఉస్మాన్ బాషా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చలంబాబుతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నంద్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులతో పాటు పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
నా మదన ఎన్నుకోనా నా ఎన్నుకోనా?
జిల్లాలో ఇచ్చిన అక్రిడేషన్లు స్టేట్లో ఎక్కడా లేవు, అవునా కాదా?
నమస్కారం. ఏపీయూడబ్ల్యూజే సంఘం పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు మన పాత్రికేయులందరికీ ఇంటి స్థలాలు, తర్వాత మన అర్హత కలిగిన వారి అందరికీ అక్రిడేషన్లు, ఇంటి టిడ్కో ఇల్లు కేటాయింపు, ఫీజు రాయితీ, జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు రాయితీ అంశాలపై రాష్ట్ర పిలుపు రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నికలకు ఒక ఆరు నెలలు, ఐదు నెలల ముందు పాత్రికేయులకు ఇంటి స్థలాలు కేటాయించినట్టుగా జీవో రావడం జరిగింది. జీవో అయితే వచ్చింది, కానీ అది కార్యరూపం దాల్చే లోపల ఎన్నికలు రావడం, కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి దగ్గర దగ్గర సంవత్సరం దాటింది. అక్రిడేషన్లు ఏ రెండు నెలలకు మూడు నెలలకు ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు, కానీ కమిటీ కూర్చొని కొత్త అక్రిడేషన్లు ఇవ్వడం లేదు. ముఖ్యంగా జర్నలిస్టులకు అర్హత గల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం సమాచార శాఖ మంత్రి గారు, కమిషనర్ గారు ఇమీడియట్ గా కూర్చొని మీరు ఎన్ని ఇవ్వగలుగుతారో, ఏమి ఇవ్వగలరో కొత్త అక్రిడేషన్లు ఇచ్చేదానికి ముందడుగు వేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎక్స్టెన్షన్ చేయడం వలన చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా అయితే నంద్యాల కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది జర్నలిస్టులు ఎదురు చూస్తున్నారు. దయచేసి పాదయాత్రలో కూడా లోకేష్ బాబు గారు చెప్పినారు, అర్హత గల అందరికీ ఇస్తామని చెప్పి. అదొకటి. ముఖ్యంగా జర్నలిస్టుల అందరికీ మనవి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ టిడ్కో ఇండ్లు మీకు ఇస్తామని అంటే తీసుకోండి.
ఎందుకంటే నేను నిజం చెప్తున్నాను, రెండు వేల తొమ్మిదిలో చాలా మంది పాత్రికేయులు చాబోల్ రస్తాలో అప్పుడు స్థలాలు ఇస్తే అంత దూరమా, అక్కడికి పోయి ఎవరుంటారు అని చెప్పి చాలా మంది కొంతమంది వెనకడుగు చేసినారు, కొంతమంది తీసుకున్నారు, అమ్ముకున్నారు, అది వేరే విషయం. ఈ రోజు దాని వాల్యూ మీకు తెలియదు. అంటే ఆ రోజు తీసుకున్నటువంటి వాళ్ళు ఈ రోజు అనుభవిస్తున్నటువంటి ఇది చూసి కొంతమంది మేము తప్పు చేసినామని అనుకుంటున్నారు. ఎప్పుడైనా విలువ పెరిగేది స్థలాలకు, ఇండ్లకు. టిడ్కో ఇండ్లు ఇస్తే తీసుకుందాం. టిడ్కో ఇండ్లు ఈ రోజు అక్కడ ఏం ఉండకపోవచ్చు, అన్ని ఏర్పాటు చేస్తారు. మనం తీసుకుంటామంటే లైట్లు ఏర్పాటు చేస్తారు, నీళ్లు ఏర్పాటు చేస్తారు, అన్ని రకాల వసతులు ఉంటాయి. భవిష్యత్తులో పదేళ్ల తర్వాత చాలా వాల్యూ అవుతుంది. ఇప్పుడు వాల్యూ లేదని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు గతంలో పదహైదేళ్ల కిందట వైఎస్ నగర్ ముందు పెట్టినప్పుడు ఎంతో మంది పోయి చూసి వచ్చినారే కానీ తీసుకోలే. ఇప్పుడు అదే వైఎస్ నగర్ నందమూరి నగర్ లో మా ప్లాటు అంటే మా ప్లాటు, అది దొంగ సర్టిఫికేటు, ఇది ఫేక్ పట్టా అని చెప్పి పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టుకుని తిరుగుతున్నారు. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా టిడ్కో ఇండ్లు ఇస్తామంటే మంత్రి గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి, హౌసింగ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి టిడ్కో ఇండ్లు తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక గృహం అంటే అది ఉంటుంది, వస్తుంది. తర్వాత మీద పోరాడదాం. మాకు వద్దు, మాకు స్థలాలు కావాలా, సెంటర్లోనే కావాలంటే కుదరదు. కొద్దిగా ఆలోచన చేసి ముందు వచ్చే తీసుకుందాం అనేది నా అభిప్రాయము. తర్వాత మనం భవిష్యత్తులో మన డిమాండ్ల కోసం అందరం కలిసికట్టుగా పోరాడదాం.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్ట్ డేగా, డిమాండ్స్ డేగా దీన్ని పరిగణిస్తూ గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానంగా అక్రిడేషన్ సంబంధించి గత ప్రభుత్వము బాగా కుదించింది. ఇరవై మూడు వేల అప్లికేషన్ ఉన్న అక్రిడేషన్ ఒక్కసారిగా తొమ్మిది వేల కుదించింది. కాబట్టి గత టీడీపీ హయాంలో ఉన్న అక్రిడేషన్ మళ్ళా పునరుద్ధరించాలా, పాతికేయులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని నంద్యాల ఏపీడబ్ల్యూజే కమిటీ డిమాండ్ చేస్తుంది. ఆ వైపుగా అధికార యంత్రాంగము దీనికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసి ప్రతి ఒక్క పాత్రికేయుడికి కూటమి వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుతున్నాం.
జర్నలిస్టు సమస్యలు ఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండదు. అపోజిషన్ లో ఉన్నంత ఉత్సాహము ఏ లీడర్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, అపోజిషన్ లో ఉన్నప్పుడు జర్నలిస్టులు గుర్తుకొచ్చారు. అధికారంలోకి వచ్చినాక జర్నలిస్టులను విస్మరిస్తారు. లేకుంటే కొన్ని లక్షల మందికి ఇప్పుడు రేపు ఉచిత బస్సు వస్తుంది. అంతకంటే అక్రిడేషన్ వల్ల వాళ్ళు చేయగలిగింది ఏమని చెప్పు. అందరికీ అర్హత కలిగిన వాళ్ళకు అందరికీ అంటే వాళ్ళు యూట్యూబ్ అంత చెప్పినారు కాబట్టి, ఎన్నికల ముందర అపోజిషన్ లో ఉన్నప్పుడు చెప్పినారు కాబట్టి వాటిని అన్నిటిని అమలు చేసి తక్షణం ఇవ్వాలి. ఇప్పుడుండే పరిస్థితులు వచ్చే మళ్ళా రెన్యువల్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి జర్నలిస్ట్ కు అర్హత కలిగి జర్నలిజం అనేది శాశ్వతం. జర్నలిజంలో కొన్ని మార్పులు రావచ్చు, అంత తప్ప జర్నలిజం అయితే ఉంటుంది. అది సోషల్ మీడియా కావచ్చు, డ్రోన్ మీడియా కావచ్చు, ఇంకొక ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, జర్నలిజం అయితే శాశ్వతము. జర్నలిస్టులకు జర్నలిస్టులకు ఎప్పుడు గుర్తింపు ఉంటుంది అంటే అపోజిషన్ లోని ముఖ్య ముఖ్యమంత్రి అభ్యర్థికి కానీ పార్టీకి కానీ గుర్తింపు ఉంటుంది. అధికారంలోకి వచ్చానే వెంటనే మేము తొలి సంతకాలలో చేయకుంటే మళ్ళీ నాలుగైదు సంతకం చేసినా సరిపోతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకొని ఖచ్చితంగా ప్రతి జర్నలిస్ట్ కు నాలుగు డిమాండ్లు అడుగుతున్నారు. ఒకటి ఇల్లు, ఒకటి ఒకటి పిల్లలకు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ ఒకటి, తర్వాత వచ్చేసి అక్రిడేషన్ మంజూరు చేయడం ఒకటి, ఇతర సమస్యలు ఏమంటే ఉంటాయి. అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చారు, నెరవేర్చాలి. ఇప్పుడు గట్టిగా పట్టుకున్నారు లేదు, సంవత్సరం ముందనే గట్టిగా పట్టుకున్నారు కాబట్టి మన యూనియన్ ఏపీడబ్ల్యూజే రాష్ట్ర జాతీయ సమితి యూనియన్ కానీ గట్టిగా పట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఆ రైలు అయితే ఇంతవరకు చేయలే పరిస్థితి. టికెట్లలో ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ రాయితీ ఉంటుంది, అది కూడా ఇవ్వడం లే. ఇప్పుడు ఎంతమందికి సాయం చేస్తున్నారు చెప్పు? ఏం ఆ పదహైదు వేల మంది జర్నలిస్టులకు చేయనీకి ఏమైతుంది వీళ్ళకు పరిస్థితి? ఖచ్చితంగా చేస్తే ఇలా చేయకుంటే రాను రాను ఇంక గతంలో పరిస్థితులే ఈ ప్రభుత్వానికి వస్తాయి. ఇంక అంతే, అంత తప్ప ఏం లేదు పరిస్థితి. గత ప్రభుత్వం ఇబ్బంది పడింది. జర్నలిస్టే ఫస్ట్, ఏ ప్రభుత్వానికి కానీ ప్రతిపక్షానికి కానీ జర్నలిస్టే. జర్నలిస్టు ద్వారానే సమాచారం ప్రజలే కావాలి. అలాంటి వ్యక్తికి మనం సాయం చేయకుంటే ఆ వ్యక్తే కదా సాయం చేసేది ప్రతి జర్నలిస్టు. కాబట్టి అర్హత గల ఎవరు అడుగుతున్నారు? అర్హత గల జర్నలిస్టులలో అడుగుతున్నారు, తమ అర్హతలకు తగ్గట్టు మాకు ఫలితాలు ఇవ్వండి అని. ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే యూనియన్ కూడా చాలా ముందు స్టెప్ వేసింది. గతంలో ఒక ఐదారు నెలల ముందు స్టెప్పులు పడేటివి ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాతనే పడింది కాబట్టి వాళ్ళకు కూడా ఒక సంవత్సరం టైం ఇచ్చినారు. ఇంకా టైం అయిపోయిన నుంచి ఇంకా ఇప్పటి నుంచి ఇప్పుడు అర సాధించే వరకు, మన డిమాండ్లు సాధించే వరకు ఇంకా ఆందోళనలు జరుగుతుంటాయి. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందని ఆశిస్తున్నాం అందరూ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.